నెల్లూరు జిల్లాలో తనదైన ముద్ర వేసుకుని 6 దశాబ్దాల పాటు క్రియాశీలక రాజకీయాల్లో కొనసాగిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తండ్రి దివంగత కాకాని రమణారెడ్డి 4వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు సంఘం రోడ్డు కూడలి సెంటర్ వద్ద కాకాని రమణారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తోడేరు నుంచి రమణారెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకుని 6 దశాబ్దాల పాటు క్రియాశీలక రాజకీయాల్లో కొనసాగిన సర్వేపల్లి ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి తండ్రి కాకాని రమణారెడ్డి జిల్లా రాజకీయాల్లో వెలుగొందారని అన్నారు. ఆయన 4వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కాకాని అభిమానులు ఆయనకు ఘన నివాళులర్పించారు.
దివంగత నాయకుడు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ కాకాణి రమణారెడ్డి గారి మూడవ వర్ధంతిని ఈరోజు, నాలుగవ వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. అచంచలమైన ప్రజానాయకుడిగా, అలుపెరుగని యోధుడిగా కొన్ని సంవత్సరాల పాటు నెల్లూరు జిల్లాలో క్రియా రాజకీయాలు నడిపినటువంటి మహానాయకుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి, కాకాణి రమణారెడ్డి గారు. అయితే ఆ రోజు సమితి ప్రెసిడెంట్గా ఎనలేని సేవలు చేసేటువంటి పరిస్థితి. తన బిడ్డగా జిల్లా పరిషత్ హౌస్లోనే రమణారెడ్డి గారిని గురించి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ, నా తండ్రి ఒక పెద్ద ఆస్తిని, ఒక కుటుంబాన్ని నాకు ఇచ్చిపోయాడు. ఇవాళ రాజకీయాల్లో నేను ఉన్నానంటే నా తండ్రి చేసిన అహిర్నిశ సేవలు, ప్రజాసేవలు అని చెప్పడం జరిగింది. చాలా అరుదైన మాట కూడా అది. ఎందుకనంటే ఎవరింటికి పోయినా చిరునవ్వుతో పలకరిస్తా, ఏమాయ భాస్కర్, ఏమాయ దశగౌడ్, ఏమాయ రమణారెడ్డి, ఏమాయ అనేటువంటి ప్రతి వ్యక్తిని పేరు పేరున పలకరించేటువంటి మహాశక్తిపరుడు రమణారెడ్డి గారు. అయితే ఇవాళ ఆయన లేని లోటు మాత్రం ఈ జిల్లాకు, ప్రజానీకానికి కూడా తీరని కంటకమనే చెప్పాలి. కారణాలు ఏంటంటే, సమితి ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టి ఎన్నో కుటుంబాలని ఆదుకున్నటువంటి మహా వ్యక్తి కాకాణి రమణారెడ్డి గారు. ఎందుకు చెప్తున్నామంటే, ఇవాళ మాకు సగర్వంగా ఆయన గురించి ఒక మాట చెప్తున్నాం. ఆయన ఒక ఆణిముత్యాన్ని ఇచ్చాడు ఆయన బిడ్డని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని. ఈ జిల్లా రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర క్యాబినెట్లో స్థానం రావటం కానీ, అవన్నీ కూడా తన తండ్రి యొక్క విధి విధానాలు, ఆ తండ్రి బాటలో ఆయన నడిచినటువంటి పోకడే ఇవాళ మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు అచంచలమైనటువంటి ప్రజానాయకుడిగా, అలుపెరిగిన పోరాట యోధుడిగా ఇవాళ మసులుతున్నాడన్నా కూడా దానికి కారణం కాకాని రమణారెడ్డి గారు. అటువంటి మహా వ్యక్తికి ఎల్లవేళలా ఈ పొదలకూరు మండలం కానీ, మనుబోలు మండలాలు కానీ, సర్వేపల్లి అన్ని మండలాలు కూడా ఆయన నాయకత్వాన్ని బలపరుస్తాయని, ఎప్పుడు ఆయన ఆశీస్సులతో ఆయన బిడ్డకు అండదండలుగా ఉంటామని కోరుకుంటూ, ఆ కుటుంబానికి భగవంతుడు మంచి ఆయుష్ని అన్నీ ఇవ్వాలని ప్రసాదించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాకాణి రమణారెడ్డి గారి 4వ వర్ధంతిని ఈరోజు పొదలకూరు మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా ఆయన అభిమానులు, ఆయన సన్నిహితులు అందరూ కూడా ఘనంగా నిర్వహించారు. అయితే ఈడ ఒకటే ఒక లోటు, ఆయన కుమారుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని అనేక కేసుల్లో ఇరికించి కనీసం ఆయన తండ్రి ఈరోజు ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని కూడా రానివ్వకుండా అడ్డుకునేందుకు ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారంటే దీన్ని బట్టి మనకి ఈరోజు ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది అర్థమవుతుంది. ఈరోజు ఈ నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కూడా ఎప్పుడు కూడా ఇటువంటి పోకడలు మనం చూడబోము కూడా. కానీ కనీ విని ఎరుగని రీతిలో ఈరోజు ఆ కుటుంబం ప్రజల కోసం, ప్రజాసేవకు నిరంతరం అంకితమైనటువంటి ఆ కుటుంబం, కాకాని కుటుంబం అంటేనే రమణారెడ్డి గారి నుంచి గోవర్ధన్ రెడ్డి దాకా ప్రతినిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళు, ప్రజా సమస్యల కోసం అహర్నిశలు పనిచేసినటువంటి వ్యక్తులు. ఈరోజు వాళ్ళు ఆర్థికంగా ఎక్కడో ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నటువంటి ఆ కుటుంబం చిన్న చిన్న పనులు చేసుకొని ఏదో దోపిడీలు చేసిన ఈ మాట్లాడడానికి కూడా మాకు మాటలు రాని పరిస్థితి. కాకపోతే రాజకీయంగా ఎదుర్కోలేక ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టి, ఇట్లాంటి ఇబ్బందులు పెట్టి ఆ కుటుంబాన్ని మానసిక క్షోభకు గురి చేయడం అనేది మంచి విధానం కాదు, మంచి పద్ధతి కాదు. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం మీద ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా చాలా ఆవేదనతో ఉన్నారు. కనీసం ఈరోజు ఆయన్ని, ఈరోజు వాళ్ళ తండ్రి వర్ధంతికి కనీసం ఆయన ఇక్కడికి వచ్చి ఉంటే బాగుండు. కాకపోతే ఆయన రానివ్వకుండా అనేక విధాలుగా కావాలని ఈరోజు ఇన్ని కేసులు పెట్టి ఇన్ని ఇబ్బందులకి గురి చేయడం చాలా మానసిక క్షోభకు గురి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయితే కాకాణి రమణారెడ్డి గారి అభిమానులు, అలాగే ఆయనతో సన్నిహిత సంబంధాలు కలిగిన వ్యక్తులు ఈరోజు ఆయన వర్ధంతిని ఆయన లేకున్నా కూడా, ఆయన కొడుకు లేకపోయినా కూడా మేమంతా ఆయన కుటుంబ సభ్యులు అనే విధంగా ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం, చాలా అభినందనీయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు కాకాని రమణారెడ్డి గారి 4వ వర్ధంతి సందర్భంగా మేము ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు యాక్చువల్గా నేను ఈ మండలంలో అందరికీ సుపరిచితుడైనా అంటే నన్ను సర్పంచ్గా ఆ రోజు ప్రపోజ్ చేసి నన్ను నిలబెట్టి నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చేదానికి కూడా కాకాని రమణారెడ్డి గారు ఒక కారణం అని నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆయన వల్ల నేను వాస్తవంగా అంతకుముందు నేను ఆనవాళ్ళతో ఉండేవాడిని. ఆయనకి చెప్పి మామూలుగా నన్ను సర్పంచ్గా నిలబెట్టి నేను తర్వాత కొంచెం ఈ పొదలకూరు మండలంలో అందరికీ సుపరిచితుడయ్యేదానికి ఒక ముఖ్య కారణం కాకాని రమణారెడ్డి గారు కాబట్టి ఆయన్ని మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మొత్తం అందరూ మా పొదలకూరు వాళ్ళు అయితే మేము అన్ని మండలాల నుంచి కూడా వచ్చి మొత్తం ఘన నివాళులు అర్పించడం జరిగింది.